నల్గొండ జిల్లాలో మరోసారి మానవత్వం వెలుగులు విరజిమ్మింది. కేవలం ఒకే రోజు రెండు నేత్రదానాలు జరగడం విశేషం. దర్శనం నాగార్జున, చీదల్ల భిక్షం తమ ప్రియమైన వారిని కోల్పోయిన బాధలో ఉన్నప్పటికీ వారి కుటుంబ సభ్యులు చూపిన మహోన్నత త్యాగం అనన్య సామాన్యం. వారు మరణానంతరం నేత్రాలను దానం చేయడం ద్వారా వేల కాంతులను ఆర్పే అంధకారాన్ని తొలగించారు. Doctor Harnath Kadami, managing director, eye donation centre, Lions Club of Nalgonda charitable trust, 9948143295.
మరి చీదెళ్ళ భిక్షం గారు 70 సంవత్సరాల వయసు మీద ఉన్నటువంటి వారు, నల్గొండ వాసులు, వాస్తవ్యులు. వారి అల్లుడు గారు కూడా నాకు సుపరిచితులు. మరి ఈరోజు వారు అనారోగ్యం చేత మన నుంచి దూరం అయిపోయారు. వాళ్ళ కుటుంబం నుంచి ముఖ్యంగా దుఃఖాన్ని మిగిల్చిపోయారు. అయినా కూడా మరి వారు చేసే యొక్క నేత్రదాన కార్యక్రమం చాలా గొప్పదని మనందరం భావించాలి. ఎందుకంటే వారు మనిషి చనిపోయిన తర్వాత తమ కళ్ళను కూడా దానం చేసి వేరొక ఇద్దరి నుంచి నలుగురికి చూపు వచ్చేటానికి దోహదపడుతున్నారు ఈ చర్య. మరి ఇలాంటి అంధత్వంలో ఉన్నటువంటి వేల మంది లక్షల్లో ఉన్నారు మనకి సమాజంలో, ఈ మన కంట్రీలో చూసుకున్నట్టయితే. కానీ మనం చేసే ఈ నేత్రదానం వందల్లో జరుగుతుంది. ఆ వందల్లో మరి భిక్షం గారు ఉన్నారు కాబట్టి వారు మహానుభావులు అని చెప్పొచ్చు. వారు ధన్యజీవులు. ఎందుకంటే వారికి ఆత్మకు శాంతి కలుగుతుంది. ఎందుకంటే వారి కళ్ళు ఎవరైతే స్వీకరిస్తారో వారు సజీవంగా ఉంటారు కాబట్టి వీరు ఆటోమేటిక్గా సజీవం ఉన్నట్టు. మన నుంచి భౌతికంగా దూరం అయ్యారు, కానీ మరి వాళ్ళు ఇచ్చే చూపు ద్వారా మన సమాజంలో మన చుట్టూనే తిరుగుతుంటారు. కాబట్టి ఆత్మ విశ్వాసంతో మనం అందరం ఉండాలి. ఈ దుఃఖ సమయంలో మీరందరూ చేసే ఈ యొక్క సమాజ చర్య నిజంగా అభినందనీయం. మరి మాకు రాజు గారు ఇక్కడ ఉంటారు. రాజు శ్రీనివాస్ హాస్పిటల్లో పనిచేస్తుంటారు. డాక్టర్ గారు కూడా చాలా మంచి డాక్టర్. ఇక్కడ వారు ప్రయత్నం చేస్తారు, ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు ఏంటంటే మన శరీరం అంతే కదా స్పందించక ప్రాణాలు కోల్పోతున్నారు. ఈరోజు భిక్షం గారు లేని లోటు మీ అందరికీ తీరని నష్టం కలిగించిన, దుఃఖం మిగిల్చిన మీ అందరూ చేసే మీరందరి సహాయ సహకారాలతో ముఖ్యంగా మరి అంధత్వంలో ఉన్న వారిని ఆదుకోవటం మన బాధ్యత, చూపు లేని వారికి చూపునివ్వటం మన బాధ్యత. సామాజిక కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఆయన కూడా ఖచ్చితంగా మనం అభినందించాలి సార్, అభినందించాలా. భిక్షం గారు వారి నేత్రదానాన్ని మేము తీసుకుంటున్నాం సార్. ఈ నేత్రాలను మనిషి చనిపోయిన తర్వాత ఈ బాడీని భూమిలో పాతి పెట్టడం జరుగుతుంటుంది అంతే కదా. కొంతమంది కాల్చి వేస్తారు, బూడిదన్న అయిపోద్ది లేదా మట్టిలో కలిసిపోద్ది, మట్టిలో కలిసి. తద్వారా లాభాలు ఏమన్నాయా నష్టాలు ఉన్నాయా అని మనం ఒక్కసారి చర్చించుకున్నట్లయితే మానవ శరీరంలో నేత్రాలు ఉపయోగపడతాయి. సో ఆ విధంగా మనందరి బాధ్యత మనం భుజాల మీద వేసుకుని మరి యొక్క అంధత్వాన్ని ఛేదించాలంటే, తొలగించాలంటే, అందరికీ చూపునివ్వాలంటే ఖచ్చితంగా మనందరం కూడా నేత్రదానాన్ని ప్రోత్సహించాలా. నేత్రదానం చేసే విధంగా ఈ మనకు తెలిసిన సమాచారాన్ని అందరూ కూడా తెలియజేయాలని చెప్పేసి నేను తెలియజేస్తూ మీ అందరికీ కూడా నేను మరి నమస్కరిస్తున్నాను సార్. వారి కుటుంబీకులందరూ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. భిక్షం గారి ఆత్మ కూడా శాంతి కలగాలని చెప్పేసి ఈరోజు మా చంద్రశేఖర్ గారు కౌన్సిలర్ సార్, ఇది 191 నేత్రదానం సార్. ఈ 1 ఇయర్లో 1 ఇయర్ క్రితం స్టార్ట్ చేసిన Lions Club of Nalgonda Charitable Trust మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ అందరూ కూడా నడుం బిగించి ఈ చర్యకి ఈసారి పూనుకున్నాం. అయితే మా గవర్నర్ గారు మదన్ మోహన్ రేపాల్ గారు, మీకు తెలిసే ఉంటుంది సార్, ఆయన ఈ సంవత్సరం మనకి అంటే ప్రతి చనిపోయిన వ్యక్తి నుంచి కూడా మనం నేత్రాలను స్వీకరించాలని చెప్పేసి వారు మరి మా అందరికి కూడా మార్గదర్శకులయ్యారు వారు.